కీర్తనలు నూట నలభై ఏడు మూడో వచనము. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవుడు గుండె చెదిరిన వారిని మరి బాగు చేయువాడు, వారి గాయములన్నీ ఆయన మరి కట్టువాడుగా ఉన్నాడు. తర్వాత మరి కీర్తన నూట ఏడు ఇరవై, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. తర్వాత మార్కు ఏడు ముప్పై ఏడు, ఈయన సమస్తమును బాగుగా చేయుచున్నాడు. తర్వాత కీర్తన ఎనభై నాలుగు ఐదో వచనము, నీ వలన బలమునొందు మనుషులు ధన్యులు. కాబట్టి ఈ మాటలన్నీ కూడా మరి great India great cricketer Vinod Kambli గురించి మరి ఈ మాటలన్నీ కూడా దేవుడు అతని గాయములన్నీ కట్టువాడుగా ఉండాలని, తర్వాత మరి గుండె చెదిరిన పరిస్థితుల్లో, బలహీన పరిస్థితుల్లో దేవుడు బలపరచాలని, తిరిగి దేవుడు సమస్తాన్ని బాగు చేయువాడు. మరి ఆయన జీవితంలో తిరిగి నూతన శక్తి, నూతన బలం, ఆరోగ్యం పొందాలని, నీ వలన బలం పొందు మనుషులు ధన్యులు. కాబట్టి దేవుని మరి బలం పొంది అతడు ధన్యుడు కావాలని, తర్వాత మరి ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాను. సమస్త విషయాల్లో ఆయన బాగు చేసేవాడుగా ఉన్నాడు కనుక మరి దేవుడు మరి the great cricketer Vinod Kambli మరి ఆయన జీవితంలో దేవుడు ఆయనకు మరి good health and wealth and strength, మరి ఆరోగ్యము, బలము, మరి ఆర్థికంగా అన్ని విషయాల్లో బలపరిచి స్థిరపరచాలని, దేవుడు వాగ్దానాలు నెరవేర్చాలని మరి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు కూడా మరి ప్రార్థన చేయండి. ప్రే ఫర్ మరి సచిన్ టెండూల్కర్స్ యొక్క మా friend Vinod Kambli, pray for Vinod Kambli. ఆయన గురించి ప్రార్థన చేయండి. మరి ఆయన తిరిగి మరి అన్ని విషయాల్లో బలపడి ఆరోగ్యంగా స్థిరపడే విధంగా, దైవ బలం పొందే విధంగా ప్రార్థన చేయండి. Pray for the great cricketer India in India Vinod Kambli for his strength and wealth and మరి హెల్త్. అన్ని విషయాల్లో దేవుడు అతన్ని, అతని కుటుంబాన్ని బలపరిచి స్థిరపరిచే విధంగా, మరి దేవుడు సాయం చేసే విధంగా, అనేకులను సాయం చేసే విధంగా, దేవుడు మరి మరి అనేక జీవితాల్లో కార్యం చేసే విధంగా, అతనికి అనేకులను సహకారులను ఏర్పాటు చేసే విధంగా అతని గురించి, అతని కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించాలా, దేవుని ప్రేమించాలా, మరి పొరుగు వాళ్ళని కూడా ప్రేమించాలా. మరి మనమందరం కూడా సహోదరుల కొరకు ప్రార్థన చేయ బాధ్యులమై ఉన్నాం. కాబట్టి ప్రే ఫర్ వినోద్ కాంబ్లీ they. కాబట్టి అందరూ అతని గురించి ప్రార్థన చేయండి. దేవుడి వాక్యము దీవించును గాక. Praise lord.